నమస్తే అండి, మాది తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర జగ్గంపేట మండలం మర్రిపాక గ్రామం అండి. మర్రిపాక గ్రామం నుంచి మాట్లాడుతున్నాం, రాజేష్ diary form నుంచి. చూడండి, మా దగ్గర ప్యూర్ ముర్రా జాతి గేదెలు, గ్రేడెడ్ ముర్రా గేదెలు ఉన్నాయి. రోజు మీద 12 లీటర్ల నుండి 16 లీటర్లు పాలిచ్చే గేదెలు అయితే ఉన్నాయండి. మా దగ్గర గేదెలు కొనుక్కున్న వాళ్ళకైతే ట్రాన్స్పోర్ట్ అనేది ఫ్రీగా ఇస్తానండి నేను, మీకు ఎక్కడికైనా. చూడండి, మీరు ఏం ట్రాన్స్పోర్ట్ గురించి అయితే చూసుకోక్కర్లేదు, ట్రాన్స్పోర్ట్ అయితే ఫ్రీగా ఇస్తాను. చూడండి, 365 రోజులు ఈ టైప్ గేదెలు ఉంటాయండి. ఇదిగోండి, ఇదైతే ఇప్పుడు ఈయన 3 రోజులు అవుతుందండి. పొద్దున్న 5, సాయంత్రం 5 అవుతుంది. ఇది 8 8 ఇస్తుందండి. అలాగే ఇదైతే ఏంటానికి ఇంకా 10 రోజులు టైం ఉందండి. 10 రోజులు టైం ఉందండి. ఇది పొద్దున్న ఒక 8, సాయంత్రం ఒక 8 ఇస్తుందండి. ఇదిగోండి, ఇది అయితే ఈనేసిందండి. ఇది ఈనింది, ఆడదూడ పెట్టిందండి. ఇప్పుడైతే 5 5 ఇస్తుందండి పాలు, 6 6 6 ఇస్తుంది. ఇదిగోండి, ఇదైతే ఎంతానికైతే ఇంకా వారం రోజులు టైం ఉందండి. ఇదిగోండి, ఇది కూడా ఉదయం ఒక 7, సాయంత్రం ఒక 7 ఇస్తుందండి. ఇదిగోండి, ఇదైతే మన బన్నీ గేదండి. ఇప్పుడు సెకండ్ ఈనిందండి. ఇది మగదూడ అయితే పెట్టింది. ఈ రోజుకి రెండో రోజు అండి. ఇప్పుడైతే 4 4 లీటర్ల పాలు ఉంటున్నాయి. ఇదిగోండి, ఇది చూడండి, పొద్దున్న ఒక 8, సాయంత్రం ఒక 8 ఇస్తుందండి. ఇది కూడా బన్నీ గేదండి. చూడండి, దాని లైన్ అది కొట్టదిని బన్నీ గేదండి. ఇదిగోండి, ఇదైతే ఇప్పుడు రెండే అయితే ఈనిందండి. ఇది కూడా పొద్దున్న ఒక 7, సాయంత్రం ఒక 7 అవుద్దండి. చూసుకోండి, మాది అడ్రస్ చెప్పాను కదండి, తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర జగ్గంపేట మండలం మర్రిపాక గ్రామం అండి. రాజేష్ diary form ఇది. మా దగ్గరకు వచ్చి ఇదిగోండి, మా డైరీ ఫామ్లో గేదెలు కొనుక్కుంటే ట్రాన్స్పోర్ట్ అనేది ఫ్రీగా ఇస్తానండి. మీరు గేదెలు కావాల్సిన వాళ్ళు స్క్రీన్ మీద అయితే నా నెంబర్ పెడతాను, ఫోన్ చేయండి. గేదె ఏదన్నా ఒకవేళ మీకు పాలు ఇవ్వకపోతే గేదె ఉంది, గేదె మార్చి ఇస్తానండి. 15 రోజుల వరకు గ్యారంటీ ఇస్తాను సార్. చూసుకోండి గేదెలు.
La vida, la vida es un carrusel, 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 carrusel. La vida es un carrusel, carrusel.
మనుషులు ఒంగోండి, ఒంగోండి రా మనుషులు, ఒంగోండి మనుషులు, ఒంగోండి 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 రా మనుషులు.